తెలంగాణ అసెంబ్లీలో అదిరిపోయే సీన్. KCRకు రేవంత్ రెడ్డి షేక్ హ్యాండ్. తెలంగాణ అసెంబ్లీలో ఆసక్తికరమైన అద్భుతమైన సన్నివేశం కనిపించింది. CM రేవంత్ రెడ్డి మాజీ సీఎం KCR దగ్గరికి వెళ్ళి విష్ చేశారు, షేక్ హ్యాండ్ ఇచ్చారు. సిద్ధాంతపరంగా ఉప్పు నిప్పుల మాదిరి ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగిన సభలో కనిపించిన ఈ సన్నివేశం, ఈ షేక్ హ్యాండ్ సన్నివేశం అందరినీ ఆకట్టుకుంటుంది. కొందరు దీన్ని సీన్ ఆఫ్ the ఇయర్గా అభివర్ణిస్తున్నారు. KCR మిగతా సభ్యుల కంటే ముందే అసెంబ్లీలోకి వెళ్ళి తన సీట్లో కూర్చున్నారు. కాసేపటికి సభ లోపలికి వచ్చిన CM రేవంత్ రెడ్డి నేరుగా KCR దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి KCR మర్యాద పూర్వకంగా కలిసి పలకరించారు. కొందరు మంత్రులు, ఎమ్మెల్యేలు KCRను కలిసి పలకరించారు. KCR యొక్క ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆది శ్రీనివాస్ సహా పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా KCRతో మాట్లాడి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. అడుగు కొత్తగా ఎన్నికైన జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కూడా KCR ఆశీర్వాదం తీసుకున్నట్టు తెలుస్తుంది. సభ ప్రారంభమైన కాసేపటి తర్వాత హరీష్ రావుతో కలిసి KCR బయటికి వచ్చేశారు. ఆ తర్వాత అసెంబ్లీ నుంచి నందినగర్లోని KCR నివాసానికి KCR వెళ్ళిపోయారు. సభ నుంచి KCR త్వరగా వెళ్ళిపోవడంపై కోమటిరెడ్డి స్పందించారు. మాజీ ఎమ్మెల్యేల సంతాప తెలిపే సమయంలో సభలో KCR లేకుండా KCR వెళ్ళిపోవడంపై సరైంది కాదంటూ కోమటిరెడ్డి విమర్శించారు. దివంగత సభ్యులకు మౌనం పాటించిన తర్వాత KCR వెళ్తే బాగుండేదని అభిప్రాయపడ్డాడు. KCR అసెంబ్లీకి రావాలంటూ కాంగ్రెస్ నేతలు ఈ మధ్య తరచుగా డిమాండ్ చేశారు. రావాల్సినప్పుడు వస్తాడు అంటూ బీఆర్ఎస్ నేతలు వారికి కౌంటర్లు ఇచ్చారు. చాలా కాలంగా నడిచిన ఈ ఎపిసోడ్ తర్వాత ఇవాళ KCR సభకు వచ్చారు. అయితే కాసేపే ఉండి వెళ్ళిపోయారు. మళ్ళీ జనవరి 2 నుంచి సభ పునఃప్రారంభం అవుతుంది. నీళ్ల వివాదాలు సహా అనేక అంశాలపై సభలో చర్చించే అవకాశం ఉంది. అప్పుడు KCR సభకు వస్తారా, చర్చలో పాల్గొంటారా అనే అంశం ఇప్పుడు కీలకంగా మారింది.